హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel mom of Yash Pandu. Finally అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం అయితే అయిపోయింది. చాలా వరకు షార్ట్ వీడియోస్లో చూశారు కదా, ఇప్పుడు కొన్ని లాంగ్ వీడియోస్లో కూడా కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేసేయండి.
మా చిట్టి తల్లి
చూసారా, మంగళహారతి పట్టుకుంది. మన తెలంగాణలో గృహప్రవేశం అంటే కంపల్సరీ కూరాడు పెడతారు కదా, అయితే అది ఆడపడిచే పెట్టాలి. కాకపోతే మా మామయ్య రీసెంట్గానే చనిపోయాడు, చాలామందికి తెలుసు కదా. సో నేను ఎటువంటి పూజలలో పార్టిసిపేట్ చేయకూడదు కాబట్టి ఇంకా మా నాన్న వాళ్ళ సిస్టర్ ఉంది కదా, మా మేనత్తతో కూరాడు పట్టించారనమాట.
నెక్స్ట్ వీడియోస్లో.
ఈ ఇంటి స్లాబ్ వేసినప్పుడు ఇంకా గడప పెట్టినప్పుడు మన పార్టిసిపేషన్ ఉంది, ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ఎందుకు ఇన్ని రోజులు వెయిట్ చేశాను అంటే తెలిసిందే కదా, మనకు ఏదైనా పని అయ్యేంత వరకు దాన్ని బయటికి చెప్తే ఆ పని అవ్వదు. సో అందుకనే నేను ఆ వీడియోస్ అన్నీ కూడా తీసుకున్నాను, బట్ ఏ వీడియోను అప్లోడ్ చేయలేదు. ఇల్లు మొత్తం క కంప్లీట్ అయిపోయి గృహప్రవేశం అయిపోయిన తర్వాత అప్లోడ్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ గృహప్రవేశం అయిపోయింది. పాలు కూడా మంచిగా నిండుగా పొంగుకున్నాయి. ఇప్పుడైతే హోమం చేస్తున్నారు.
స్వాహా. వాస్తుపురుషాయ నమః. వాస్తోస్పరే ప్రజాని స్వాస్మా వేదో అనవేదో భువానః యత్వే ప్రసోదశకన్యదిద్విపదే స్వాహా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహ ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రముధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ గుడజీధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు ఇత్యని గృహ్ణంతు శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశు. మీరు అమ్మవారి చూపించి అయ్యవారికి వేయండి, మీరు స్వామివారి చూపించి అమ్మవారికి వేసేసి. ఓం అథ పుష్పధా అథ పుష్పమాలికాధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పమాలాం ధారయామి. తదనంతర.
నైట్ టూ ఓ క్లాక్ మొదలు పెడితే అన్ని పూజలు అవ్వడానికి తెల్లారింది, సెవెన్ అయిపోయింది. ఇప్పుడైతే సత్యనారాయణ కథ చెప్పించుకోవడానికి అమ్మ వాళ్ళు బియ్యం పోసుకుంటున్నారు. సో వీళ్ళైతే మా చిన్న మామ చిన్నత్తమ్మ అన్నమాట. ఎవరి పుట్టింటి వాళ్ళు వాళ్ళకు బట్టలు తీసుకొచ్చి అందరికీ బియ్యం పోసారు. బియ్యం పోసుకునేటప్పుడు ఆడబిడ్డకు కూడా ఏదో ఒకటి పెడుతూ ఉంటారు కదా, టవల్లో, బ్లౌజ్ పీసో, చీర, అలాగా నాకు కూడా బట్టలు తీసుకొచ్చారన్నమాట. సో మాకు కూడా మా అత్తమ్మ బట్టలు పెట్టేస్తుంది. ఫైనల్గా ఇదండి మా నాన్న ఫ్యామిలీ మొత్తం, మొగిలీస్ ఫ్యామిలీ అన్నమాట ఇదంతా. వీళ్ళందరినీ లాక్కు రావడానికి ఒక వన్ అవర్ పట్టింది. ఒకరు వస్తే ఒకరు రారు. ఫైనల్గా ఒక్క ఫోటోకైతే అందరూ కలిశారు. ఫైనల్గా గృహప్రవేశం అయితే చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఇంతేనండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్, కన్స్ట్రక్షన్ వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.